పితా పుత్ర పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీస్సులను తెలియజేస్తూ నవంబర్ పద్నాలుగవ తారీఖు గురువారం ఈనాటి దివ్య బలి పూజ పట్టణాల ధ్యానాంశానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మొదటి పఠనము పునీత పౌలు ఫిలోమెన్కు రాసిన లేఖ ఒకటో అధ్యాయము ఏడో వచనం నుండి ఇరవయో వచనం వరకు, లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఇరవయో వచనం నుండి ఇరవై ఐదో వచనం వరకు. సువార్త పఠనాన్ని భక్తి శ్రద్ధలతో ధ్యానించి చదువుకుని ధ్యానించుదాం. దేవుని రాజ్యము ఎప్పుడు వచ్చును అని పరిసయ్యులు ప్రశ్నింపగా యేసు ఇట్లు సమాధానమిచ్చెను. దేవుని రాజ్యం కంటికి కనబడినట్లు రాదు. ఇదిగో ఇక్కడ ఉన్నది, లేక అదిగో అక్కడ ఉన్నది అని ఎవడును చెప్పజాలడు. ఎలైనా అది మీ మధ్యనే ఉన్నది. యేసు మరలా తన శిష్యులతో ఇట్లు చెప్పెను, మీరు మనుష్య కుమారుని కాలంలో ఈ దినమునైనను చూడగోరెదరు, కానీ మీరు చూడరు. ఇదిగో అతడు ఇక్కడ ఉన్నాడు, లేక అదిగో అక్కడ ఉన్నాడు అని ప్రజలు చెప్పుదురు, కానీ మీరు వెళ్ళవలదు, వారి వెంట పరిగెత్తవలదు. ఎలైనా మెరుపు మెరిసి ఒక దిక్కు నుండి మరొక దిక్కు వరకు ప్రకాశించినట్లు మనుష్య కుమారుని రాకడ ఉండును. ముందుగా అతడు అనేక శ్రమలను అనుభవించి ఈ తరము వారిచే నిరాకరింపబడవలెను. ఇది ప్రభు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. ధ్యానాంశం: దేవుని రాజ్యం ఆవిష్కరణ. ధర్మశాస్త్ర బోధకులు, పరిసయ్యులు, సద్దూకయ్యులు, న్యాయాధిపతులు, పెద్దలు క్రీస్తు చెప్పినవన్నీ తేలికగా నమ్మలేదు. వారికి శాస్త్రాలు తెలియక కాదు, ప్రవచనాలు నమ్మలేక కాదు, విశ్వాసం తక్కువ, హేతుబద్ధత ఎక్కువ అన్నట్టుగా ఉండేది వారి ధోరణి. సృష్టిలో ప్రతిదీ హేతుబద్ధంగానే జరుగుతూ ఉందా అంటే దానికి నిక్కచ్చి అయిన సమాధానం లేదు. మన జీవితంలో కూడా అన్నిటికీ జవాబులు చెప్పలేక కొన్నిటిని దాటవేస్తూ ఉంటాం. ఇది అసమర్థత కాదు, దైవలీలలు మానవ పోకడలకు భిన్నంగా ఉంటాయి. ఈ అంశం చర్చకు రావటం నేటి సువిశేష పఠనంలోని ప్రధాన కారణం. పరిసయ్యులు దేవుని రాజ్యం ఆవిష్కరణ తరుణం గురించి యేసుని అడిగారు. క్రీస్తు తరచుగా దేవుని రాజ్యం గురించి ప్రస్తావించటం నాలుగు సువార్తల్లో చూస్తాం. మార్కు సువార్తలో దేవుని రాజ్యం సమీపంలోనే ఉంది చెప్పడం వింటాం. దీని ప్రస్తావన పూర్వ నిబంధనలోనే కనబడుతుంది. నిర్గమకాండం పద పంతొమ్మిదో అధ్యాయం ఆరో వచనం, రాజుల మొదటి గ్రంథం పదిహేడో అధ్యాయం ఒకటో వచనం, కీర్తన నూట నలభై ఐదు పన్నెండో వచనం, యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఏడవ వచనం. యావే దేవుడు యూదా రాజుని నియమించి నాటి నుండే ఆ లోకంలో దేవుని రాజ్యం ఆవిష్కరించబడింది. నూతన నిబంధనలో క్రీస్తు దైవ దేవుని రాజ్యం గురించి స్వయంగా ప్రకటించారు. దేవుని రాజ్యం గురించి ఎన్ని మార్లు ప్రస్తావించి వివరించిన పరిసయ్యులు దేవుని రాజ్యం ఎప్పుడు వస్తుందని ప్రశ్నించటం వింతగా ఉంది. అయితే వారు ఊహించినట్టుగా యేసు ప్రత్యుత్తరం ఇవ్వలేదు. యేసు జవాబు పరిసయ్యులను ఇంకా ఎక్కువ అయోమయానికి గురి చేసిందే కానీ క్రీస్తు జవాబులోని ఆంతర్యాన్ని తెలుసుకోలేకపోయారు. దేవుని రాజ్యాన్ని ఇహలోక రాజ్యాలతో పోల్చలేం అని క్రీస్తు పరోక్షంగానే తెలిపి ఇక్కడ అక్కడ లేదా ఇలా అలా అది ఇది అని చెప్పే వారిని నమ్మవద్దని క్రీస్తు హెచ్చరించారు. మిడిమిడి జ్ఞానంతో, అజ్ఞానంతో, అసంపూర్ణ విజ్ఞానంతో స్పష్టత ఇవ్వాలని చూడటం తలకు మించిన పని అని గ్రహించాలి. అలా అన్ని దేవుని రాజ్యం అంతా అయోమయమేనా అనేవారు కూడా లేకపోలేదు. అది వాస్తవం కాదు. క్రీస్తు తన జీవితం, ప్రేషిత కార్యాలు, ఉపదేశాలు, బోధలు, స్వస్థతలు, మానవ సంబంధాలు, సువార్త ప్రచారాలతో పాటు మరీ ముఖ్యంగా శ్రమలు, మరణం, పునరుత్థానంతో పాటు దేవుని రాజ్య స్వభావం, దాని రూపురేఖలు, అస్తిత్వం, ఉనికి, పరిమాణం, ప్రతిఫలాలు మొదలగు వాటి ద్వారా దేవుని రాజ్యాన్ని ఎలా గుర్తించాలో, విశ్వసించాలో సూచించారు. దేవుని రాజ్యం ఏ ఒక్కరి సొత్తు లేదు, హక్కు కాదు. దేవుని బిడ్డలందరూ హక్కుదారులు, వారసులే. ప్రార్థన, ధ్యానంతో దేవుని రాజ్యాన్ని గుర్తిస్తాం, జీవిస్తాం. దేవుని రాజ్యం గురించి తమకే తెలిసినట్టుగా బోధించటం చూస్తాం. ప్రియ స్నేహితులారా, మరి ఈనాడు దేవుని యొక్క రాజ్య ఆవిష్కరణ అనేటువంటి విషయం మీద మనం ధ్యానిస్తూ ఉండగా ఎందుకు దేవుడు మనతో ఇలా మాట్లాడుతూ ఉన్నారు అని మనం ధ్యానించినట్లయితే దేవుని రాజ్యం ఎక్కడో లేదు. దేవుడే పరలోకాన్ని వీడి భూలోకానికి వచ్చారు. మరి పరలోకంలో ఆయన ఉండలేక మన మధ్యన నివసించటానికి మరి మానవ రూపాన్ని దాల్చారు. పరలోకంలో ఉన్న రాజ్యాన్ని భూలోకంలో ఏర్పాటు చేయాలని తనను తాను తగ్గించుకొని ఒక సామాన్య మానవునిగా మన మధ్య నివసిస్తూ ఉన్నారు. మరి ఆయన బోధలు, ఆయన అద్భుత కార్యాలు చూసిన వారందరూ ప్రభుని అర్థం చేసుకొని విశ్వసించారు. మరి జ్ఞానం ఉన్న వాళ్ళు, మరి దేవుని గురించి తెలిసిన వాళ్ళు నమ్మలేక మూర్ఖులుగా ఉండిపోయారు. మరి అటువంటి కోవలో మనం ఉన్నామేమోనని గమనించాలి. మరి కొంతమంది బైబిల్ చదువుతారు, కానీ దాన్ని అర్థం చేసుకోవటంలో విఫలమవుతూ ఉంటారు. దేవుని ప్రార్థన చేస్తారని కానీ దేవుని యొక్క దయను వారు పొందలేరు. ఎందుకంటే అది నామమాత్రపు ప్రార్థనగానే మిగిలిపోతూ ఉంటుంది. మరి దేవుని రాజ్యం అంటే ఏమిటి అని మనం ధ్యానించినట్లయితే వినమ్రులు ధన్యులు, దేవుని రాజ్యం వారిది. మరి దేవుని యొక్క అష్టభాగ్యాలు మనం చూస్తూ ఉంటాం. ధర్మార్థం హింసితులు ధన్యులు, వారు దేవుని బిడ్డలుగా పిలువబడుదురు అనేటువంటి నిర్మల హృదయులు ధన్యులు, దేవుని దర్శింతురు. ఇటువంటి గొప్ప గొప్ప లక్షణాలను కలిగి ఉన్న దేవుని యొక్క రాజ్యానికి మనం వారసులు కావాలి అంటే ప్రభువు వలె వినయంగా ఉండాలి, ప్రభువు వలె విధేయత కలిగి ఉండాలి. మరి దేవుడైనప్పటికీ మన ఆయనను తగ్గించుకొని మనలో జీవించడానికి వచ్చిన దేవుని నిండు విశ్వాసంతో పొగడి ఆరాధించి స్తుతించుదాం.